మురికి బట్టలతో ఉన్న ఒక ముసలాయన ఒక కాస్ట్లీ హోటల్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఉన్న గార్డ్ అతన్ని తరిమేయాలని చూశాడు. కానీ రిసెప్షనిస్ట్ ప్రియ వచ్చి అతన్ని లోపల కూర్చోబెట్టింది. అతనికి అక్కడ బుకింగ్ ఉంది, చెక్ చేయమని ఆ పెద్దాయన ప్రియకు చెప్పాడు. కానీ ఆమె అతన్ని లోపలికి పిలిచి మరీ చీప్గా చూసింది. అతను మేనేజర్తో మాట్లాడాలి అనుకున్నాడు. కానీ అప్పుడేం జరిగింది అనే విషయం వీడియోలో తెలుసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరిగ్గా ఉదయం పదకొండు గంటలకు ఒక వృద్ధుడు సాధారణ దుస్తులు ధరించి నగరంలోని ఫేమస్ ఫైవ్ స్టార్ హోటల్ వైపు నెమ్మదిగా వెళ్తున్నాడు. అతని పేరు మోహన్ లాల్. అతడి చేతిలో ఒక పాత బ్యాగ్ ఉంది. కానీ అతను హోటల్ గేటు వద్దకు రాగానే గార్డు ముందుకొచ్చి అతన్ని ఆపేశాడు. బాబా, మీరిక్కడికి ఎందుకొచ్చారు? ఇక్కడ మీ పనేంటి అని అడిగాడు. మోహన్ లాల్ చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నాకిక్కడ బుకింగ్ ఉంది, దాని గురించి అడుగుదామని వచ్చాను అన్నాడు. గార్డు నవ్వి ఇంకో గార్డుతో ఇలా అన్నాడు, చూడు, ఈ ముసలాయన ఏం చెప్తున్నాడో చూడు, అతనికి ఇక్కడ బుకింగ్ ఉందట అని నవ్వాడు. తర్వాత నవ్వు ఆపేసి ఆ ముసలాయనతో, బహుశా ఎవరైనా మీకు తప్పు చిరునామా ఇచ్చి ఉండవచ్చు, ఎందుకంటే ఈ హోటల్ చాలా లగ్జరీ హోటల్, ఇక్కడికి పెద్ద పెద్ద వ్యక్తులు మాత్రమే వస్తారు, సామాన్యులు ఇక్కడి ధరలను భరించలేరు అని చెప్పాడు. ఇంతలో హోటల్ రిసెప్షనిస్ట్ ప్రియా సక్సేనా ఈ సంభాషణ విన్నది. మోహన్ లాల్ని కింద నుంచి పైకి చూసి వెటకారంగా చిరునవ్వు నవ్వుతూ, బాబా, ఈ హోటల్లో మీకు ఎలాంటి బుకింగులు ఉంటాయని నేను అనుకోను. ఈ హోటల్ చాలా ఖరీదైంది, బహుశా మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు. మోహన్ లాల్ మాట్లాడుతూ, కాదమ్మా, ఒకసారి చూడు, నా బుకింగ్ ఇక్కడే ఉంది అన్నాడు. ప్రియ వెంటనే, సరే బాబా, చెక్ చేస్తాను, కొంచెం టైం పడుతుంది, కాబట్టి మీరెళ్ళి ఆ వెయిటింగ్ ఏరియాలో కూర్చోండి అని చెప్పింది. మోహన్ లాల్ తల ఊపుతూ నెమ్మదిగా వెయిటింగ్ ఏరియా వైపు వెళ్ళాడు. అక్కడ లాబీలో ఉన్న చాలామంది అతనిని వింతగా చూస్తున్నారు. అతను ఇక్కడ ఫ్రీ ఫుడ్ పెడుతున్నారనుకుని వచ్చి ఉంటాడు, ఒక గ్లాసు నీళ్లను కూడా కొనలేడు అంటూ కామెంట్స్ చేసుకున్నారు. ఇదంతా మోహన్ లాల్ విన్నాడు, కానీ మౌనంగా ఉన్నాడు. అతను మూలలో ఉన్న ఒక కుర్చీలో కూర్చున్నాడు. బ్యాగ్ను నేల మీద పెట్టి కర్ర మీద రెండు చేతులు పెట్టి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. లాబీలో వాతావరణం గందరగోళంగా ఉంది. ప్రజలు టీ కాఫీ తాగుతూ వారి వైపు చూపిస్తూ ఉన్నారు. ఒక చిన్న పిల్లవాడు అమాయకంగా తన తల్లిని అడిగాడు, అమ్మా, ఈ బాబా ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అని. అప్పుడు ఆమె తన బిడ్డతో, నాయనా, అంతా అదృష్టానికి సంబంధించిన విషయం అని చెప్పింది.
అదృష్టం అనుకూలంగా లేనప్పుడు ప్రతి ఒక్కరి మాట వినాలి అంది. ఇంతలో ప్రియ తన తోటి సిబ్బందితో ఇలా అంది, మేనేజర్ ఏమంటాడో తెలియదు, అలాంటి వారిని ఇక్కడ కూర్చోబెట్టడం పెద్ద సమస్య కదా, హోటల్ యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది అంది. ఇంతలో ఆమె కొలీగ్ నవ్వి, సమస్య లేదు, కాసేపట్లో అతను కూర్చోలేక లేచి వెళ్ళిపోతాడు అని చెప్పాడు. మోహన్ లాల్ ఇవన్నీ వింటున్నాడు. అయితే అతడొక్క మాట కూడా మాట్లాడలేదు. అతను గంటపాటు కూర్చున్నాడు. కొన్నిసార్లు గడియారం వైపు చూస్తూ, కొన్నిసార్లు రిసెప్షన్ వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఎవరైనా వచ్చి, అవును బాబా, మీకిక్కడ బుకింగ్ ఉంది అని చెప్తే బాగుండు అనుకున్నాడు. కానీ అది జరగలేదు. మోహన్ లాల్ నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. అతను రిసెప్షన్ వైపు చూసి, అమ్మా, మీరు బిజీగా ఉంటే మీ మేనేజర్ను పిలవండి, నేను వారికి చెప్పవలసిన ముఖ్యమైన విషయం ఉంది అన్నాడు. ప్రియ అయిష్టంగానే హోటల్ మేనేజర్ విక్రమ్ సింగ్కు ఫోన్ చేసింది. సార్, ఒక పెద్ద ఆయన మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాడు అని చెప్పింది. అతను గదిలో కూర్చుని మోహన్ లాల్ని చూశాడు. విక్రమ్ ఫోన్లో నవ్వుతూ, అతను మనకేమన్నా గెస్టా? నాకు ప్రస్తుతం సమయం లేదు, కూర్చోమని చెప్పండి, చూసి చూసి అతనే వెళ్ళిపోతాళ్లే అనేశాడు. దాంతో ప్రియ మోహన్ లాల్ను కాసేపు కూర్చోమని ఆదేశించింది. మోహన్ లాల్ గాఢంగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ అదే మూల కుర్చీలో కూర్చున్నాడు. అతని కళ్లలో ఇంకా అదే సహనముంది. నిజాన్ని దాచవచ్చు, కానీ సహనాన్ని దాచలేము. మోహన్ లాల్ ఇంకా లాబీలో కూర్చున్నాడు. సమయం నెమ్మదిగా గడిచిపోతోంది, కానీ ప్రతి నిమిషం భారంగా గడుస్తోంది. ఇంతలో రిసెప్షనిస్ట్ ప్రియా సక్సేనా మళ్ళీ అతని వద్దకొచ్చింది. అతను కఠినమైన స్వరంతో అన్నాడు, బాబా, మీరింకా ఎక్కువ టైం వెయిట్ చేయాలి, మేనేజర్ ఇంకా బిజీగా ఉన్నాడు అని చెప్పింది. మోహన్ లాల్ చిరునవ్వు నవ్వి తల పంకించి, సరే, నేను వెయిట్ చేస్తాను అన్నాడు. అదే సమయంలో హోటల్ మేనేజర్ విక్రమ్ సింగ్ తన క్యాబిన్లో కూర్చుని ఓ విదేశీ క్లయింట్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని ముఖంలో గర్వం స్పష్టంగా కనిపించింది. అతను ఫోన్ పెట్టిన వెంటనే ప్రియ కాల్ వచ్చింది. సార్, ఆ పెద్దాయన ఇంకా లాబీలో కూర్చున్నారు, మీరు వారిని ఒకసారి కలిస్తే బాగుంటుంది అని చెప్పింది. విక్రమ్ నవ్వి, కూర్చోనివ్వండి, చూసి చూసి అలసిపోయి వెళ్ళిపోతాళ్లే, అలాంటి పనికిరాని వ్యక్తులతో మాట్లాడేంత టైం నా దగ్గర లేదు అని చెప్పాడు. అప్పుడు ఒక చిన్న ఉద్యోగి లోపలికొచ్చాడు. అతని పేరు సూరజ్ వర్మ. అతను హోటల్లో పనిచేసే బెల్ బాయ్. అతను మోహన్ లాల్ను చూశాడు. లాబీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ముసలాయన్ని ఎగతాళి చేస్తున్నారు. కానీ సూరజ్ అతన్ని గౌరవంగా చూస్తున్నాడు. నెమ్మదిగా ఆయన దగ్గరకు వచ్చి, బాబా, చాలాసేపటి నుండి కూర్చున్నారు, మీకెవరూ హెల్ప్ చేయలేదా అని అడిగాడు. అప్పుడు మోహన్ లాల్ చిరునవ్వు నవ్వి అతని వైపు చూసి, నాయనా, నేను మేనేజర్ని కలవాలనుకుంటున్నాను, కానీ అతను బిజీగా ఉన్నట్టుగా కనిపిస్తోంది అన్నాడు. సూరజ్ వెంటనే, బాబా ఫీల్ అవ్వకండి, నేనిప్పుడే వారితో మాట్లాడతాను అన్నాడు. మోహన్ లాల్ తల ఊపి, చాలా ధన్యవాదాలు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అన్నాడు. సూరజ్ మేనేజర్ క్యాబిన్ వైపు వేగంగా వెళ్ళాడు. తలుపు దగ్గరకు వచ్చేసరికి విక్రమ్ సింగ్ సైగ చేస్తూ అడిగాడు, ఏంటి విషయమని. సూరజ్ మర్యాదగా చెప్పాడు, సార్, లాబీలో ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు, అతడు మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాడు. విక్రమ్ కనుబొమ్మలు పైకెత్తి, సూరజ్, నీకెన్నిసార్లు చెప్పాను పనికిరాని వ్యక్తులకు దూరంగా ఉండమని? అతను మన గెస్ట్ ఏమీ కాదు, మతిమరుపుతో ఇక్కడికొచ్చేసినట్టున్నాడు అని చెప్పాడు. సూరజ్ నెమ్మదిగా, సార్, మీతో అర్జెంటుగా మాట్లాడాలని ఆయన అడుగుతున్నాడు. వెంటనే విక్రమ్ నవ్వుతూ, ఇక్కడ ఎన్నో కోట్ల వ్యాపారం జరుగుతుంది, అలాంటి టైంలో ఇలాంటి బాబాను నాకు పరిచయం చేయాలనుకుంటున్నావు అన్నాడు. అప్పుడు సూరజ్ నిశ్శబ్దంగా ఉన్నాడు. ఒక మనిషి తన రూపాన్ని బట్టి ఎలా తిరస్కరించబడతాడు కదా, అయినా ఉన్నత పదవిలో ఉంటే మానవత్వాన్ని మరిచిపోవాలా అడిగాడు. విక్రమ్ కఠినమైన స్వరంతో, సూరజ్, నువ్వు నీ పని చెయ్యు, ఈ విషయంతో నీకు సంబంధం లేదు అన్నాడు. సూరజ్ వెళ్ళిపోయాడు. లాబీకి తిరిగి రాగానే మోహన్ లాల్ వైపు చూశాడు. అతని కళ్లలో ఇంకా ఓపిక ఉన్నట్టు కనిపిస్తోంది. సూరజ్ అతని పక్కన కూర్చుని, బాబా, నేను ప్రయత్నించాను, కానీ మేనేజర్ ఇప్పుడు నా మాట వినడం లేదు అని చెప్పాడు. మోహన్ లాల్ చిరునవ్వు నవ్వి అతని భుజం మీద చెయ్యి వేసి, పర్వాలేదు నాయనా, నువ్వు ప్రయత్నించావు, నాకది చాలు అన్నాడు. సూరజ్ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఈ ముసలాయన సాధారణ వ్యక్తి కాదని అతను గ్రహించాడు. సుమారు ఇంకో గంట గడిచింది. మోహన్ లాల్ ఇంకా అదే కుర్చీలో కూర్చున్నాడు. అతను కళ్ళు మూసుకుని సహనం నిజమైన బలం అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు నిజం బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. హోటల్ గడియారం పన్నెండున్నర గంటలు కొట్టింది. మోహన్ లాల్ ఇక నిశ్శబ్దంగా కూర్చోలేకపోయాడు. అతను మెల్లగా తన స్టిక్ పైకెత్తి సంచిని భుజం మీద వేలాడదీసి రిసెప్షన్ వైపు వెళ్ళాడు. లాబీలో కూర్చున్న చాలామంది మళ్లీ అతన్ని తిట్టారు. రిసెప్షనిస్ట్ వచ్చి, బాబా, మేనేజర్ ఇంకా బిజీగా ఉన్నారు, వెయిట్ చేయండి అంది. మోహన్ లాల్ ఆమె వైపు చూసి, చాలాసేపు వెయిట్ చేశాను, ఇప్పుడు నేను వారితో మాట్లాడాలి అని చెప్పి మోహన్ లాల్ నేరుగా మేనేజర్ విక్రమ్ సింగ్ క్యాబిన్ వైపు వెళ్ళాడు. దాంతో లాబీలో నిశ్శబ్దం నెలకొంది. అందరి కళ్ళు అతని వైపే చూస్తున్నాయి. తరువాత ఏం జరుగుతుందో చూడాలని అందరూ అనుకుంటున్నారు. మోహన్ లాల్ క్యాబిన్ తలుపు తెరిచిన వెంటనే విక్రమ్ తన రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. కనుబొమ్మలు పైకెత్తి, బాబా చెప్పండి అన్నాడు. మోహన్ లాల్ నెమ్మదిగా బ్యాగును తెరిచి లోపల నుంచి ఒక కవరు బయటకు తీశాడు.
ఇది నా బుకింగ్ పేపర్ అంటూ అలాగే హోటల్కు సంబంధించిన కొన్ని వివరాలిచ్చి, దయచేసి ఒక్కసారి చూడండి అన్నాడు. విక్రమ్ నవ్వి కవరు చేతిలోకి తీసుకున్నాడు. కానీ తెరవకుండా టేబుల్ మీద పెట్టేశాడు. అతని నవ్వులో అహంకారం స్పష్టంగా కనిపించింది. బాబా, ఒక వ్యక్తి జేబులో డబ్బు లేనప్పుడు బుకింగ్ వంటి పెద్ద విషయాల గురించి మాట్లాడకూడదు. ఈ హోటల్ మీకోసం కాదు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. మోహన్ లాల్ అతని కళ్ళలోకి చూశాడు. అతని గొంతు ఇప్పుడు లోతుగా గంభీరంగా ఉంది. నాయనా, చూడకుండా ఎలా నిర్ణయించుకున్నావు? ఈ పేపర్లను ఒకసారి చూడండి, నిజం తరచుగా కనిపించేది కాదు అన్నాడు. విక్రమ్ కుర్చీలో వెనక్కి వంగి బిగ్గరగా నవ్వాడు. బాబా, నేను ఏ కాగితం చూడవలసిన అవసరం లేదు. నేను కొన్నేళ్లుగా ఈ హోటల్ను నిర్వహిస్తున్నాను. ప్రజల రూపాలను బట్టి ఎవరి హోదా ఏంటో కనిపెట్టగలను. మీ రూపం చూస్తే తెలుస్తోంది మీ దగ్గర ఏమీ లేదు అని అన్నాడు అసహ్యంగా. ఇది విన్న లాబీలో కూర్చున్న కొందరు అతిథులు నవ్వడం ప్రారంభించారు. మోహన్ లాల్ గాఢంగా ఊపిరి పీల్చుకుని కవరును బల్ల మీద పెట్టి ప్రశాంతమైన స్వరంతో అన్నాడు, సరే, మీకు ఖచ్చితంగా తెలియనప్పుడు నేను వెళ్తాను. కానీ గుర్తుంచుకోండి, ఈరోజు మీరు చేసిన పని యొక్క ప్రతిఫలం చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పి మోహన్ లాల్ హోటల్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. విక్రమ్ తన కుర్చీలో కూర్చుని నవ్వుకుంటూనే ఉన్నాడు. అతని ముఖంలో గర్వం, అసహ్యం రెండూ కనిపిస్తున్నాయి. ఇంతలో బెల్బాయ్ సూరజ్ వర్మ ఆ కవరు తీసుకుని కంప్యూటర్ ఆన్ చేసి డీటెయిల్స్ వెతకడం స్టార్ట్ చేశాడు. హోటల్ పాత రికార్డులను స్కాన్ చేశాడు. కొద్దిసేపటికి అతనికి ఒక విషయం షాక్ అయ్యేలా చేసింది. కంప్యూటర్ తెరపై ఉన్న సమాచారంతో సూరజ్ వర్మ నోరెళ్లబెట్టాడు. అదేంటంటే, మోహన్ లాల్ ఈ హోటల్ యొక్క అరవై ఐదు శాతం షేర్ హోల్డర్, అలాగే వ్యవస్థాపక సభ్యుడు కూడా అని తెలుసుకున్నాడు. వెంటనే ఆ డీటెయిల్స్ని ప్రింట్ తీసి మేనేజర్ క్యాబిన్ వైపు వెళ్ళాడు. కానీ లోపల విక్రమ్ ఇంకా ఒక క్లయింట్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. సూరజ్ మృదువుగా, సార్, ఈ రిపోర్టు చూడండి, ఇక్కడికి వచ్చిన పెద్దాయన డీటెయిల్స్ ఇవి అన్నాడు. అతను ఆ హోటల్ని ఏర్పాటు చేసిన వ్యక్తి అన్నాడు. వెంటనే విక్రమ్ ఫోన్ పెట్టేసి, అలాంటి వ్యక్తుల రిపోర్ట్స్ను పరిశీలించేంత టైం నాకు లేదు, ఇవన్నీ పనికిరానివి అన్నాడు. సూరజ్ మళ్ళీ చెప్పడానికి ప్రయత్నించాడు. నాకీ అర్థం లేని విషయాలన్నీ అక్కరలేదు, నేను నీకు చెప్పాను కదా, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. ఈ హోటల్ నా టాలెంట్ మీద నడుస్తుంది, గుర్తుపెట్టుకో అన్నాడు. ఇక సూరజ్ అక్కడి నుంచి వచ్చేశాడు. అతనికిప్పుడు మోహన్ లాల్ గుర్తొచ్చాడు. నెమ్మదిగా సాయంత్రమైంది. హోటల్లో ఉన్న వాళ్ళంతా తమ తమ గదుల్లోకి వెళ్లారు. సిబ్బంది షిఫ్ట్ చేంజ్ అయ్యారు. రేపు ఈ హోటల్ యొక్క చిత్రం మారొచ్చు అని సూరజ్ ఊహించాడు. మరుసటి రోజు ఉదయం అనుకున్నట్టే అయింది. హోటల్ యొక్క ప్రతి మూలలో సందడి నెలకొంది. సిబ్బంది గుసగుసలాడుకుంటున్నారు. ఎవరో అన్నారు, నిన్న వచ్చిన ఆ ముసలాయన చాలా బిగ్ షాట్ అంట, అని. మరొకరు, అవును నేను విన్నాను, అతను హోటల్ యొక్క షేర్ హోల్డర్, అలాగే ఈ హోటల్ కూడా అతనిదే అట అనుకున్నారు. ఈ వార్త నెమ్మదిగా హోటల్ అంతటా వ్యాపించింది. కానీ ఎవరికీ నమ్మకం కలగలేదు. అందరి మనసుల్లో ఒక ప్రశ్న ఉంది, ఆ వృద్ధుడు నిజంగా ఈ విలాసవంతమైన హోటల్ యజమానా అనుకున్నారు. పదిన్నర గంటలకు లాబీలో వాతావరణం అకస్మాత్తుగా మారిపోయింది. హోటల్కి సాధారణ దుస్తులు ధరించిన వృద్ధుడు మోహన్ లాల్ మళ్లీ వచ్చాడు. కానీ ఈసారి అతను ఒక సూటు బూటు ధరించిన ఒక ఆఫీసర్తో కలిసి వచ్చాడు. అతని చేతిలో నల్ల బ్రీఫ్ కేసుంది. గార్డులు, రిసెప్షనిస్టులు, వెయిటర్లు అందరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. నిన్న ఎవరూ వాడిని పట్టించుకోలేదు. కానీ ఈరోజు అదే వ్యక్తి చక్రవర్తి రేంజ్లో హోటల్లోకి ప్రవేశించేసరికి షాక్ అయి చూస్తూ ఉన్నారు. మోహన్ లాల్ వెంటనే మేనేజర్కు కాల్ చేయండి అంటూ ఆర్డర్ వేశాడు. కొద్దిసేపటికే విక్రమ్ సింగ్ బయటకొచ్చాడు. అతని ముఖంలో కొద్దిగా భయం ఉంది, కానీ అహంకారం ఇంకా అలాగే ఉంది. అతను చిరునవ్వు నవ్వి, బాబా, నువ్వు మళ్ళీ ఈరోజు కూడా వచ్చావా అన్నాడు. మోహన్ లాల్ అతని కళ్లలోకి చూసి, విక్రమ్ సింగ్, నేను నిన్న చెప్పాను, మీరు చేసిన పనుల పర్యవసానాలను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది అని. ఆ రోజు వచ్చింది అనేసరికి విక్రమ్ ఆశ్చర్యపోయాడు. అతను నవ్వుతూ మాట మార్చబోయాడు. కానీ మోహన్ లాల్తో పాటు వచ్చిన ఆఫీసర్ బ్రీఫ్ కేస్ తెరిచి ఒక ఫైల్ తీసి అందరి ముందు టేబుల్ మీద ఉంచాడు. ఈ పత్రాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ హోటల్లో అరవై ఐదు శాతం వాటా మోహన్ లాల్ పేరిట ఉంది. ఇతడే నిజమైన యజమాని అనేసరికి సిబ్బందంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. ప్రియ చేతులు వణికాయి. మోహన్ లాల్ తన కర్రను నేల మీద ఉంచాడు. అతని గొంతు ఇప్పుడు బిగ్గరగా దృఢంగా ఉంది. విక్రమ్ సింగ్, ఈ రోజు నుండి మీరు ఈ హోటల్ మేనేజర్ పోస్ట్ నుంచి తీసేస్తున్నాం. ఇక మీ ప్లేస్లో సూరజ్ వర్మ ఛార్జ్ తీసుకుంటారు అన్నాడు. వెంటనే మేనేజర్ కోపంతో వణుకుతూ, నన్ను తొలగించడానికి మీరెవరు? నేను ఈ హోటల్ను కొన్నేళ్లుగా నడుపుతున్నాను అన్నాడు. వెంటనే మోహన్ లాల్ గర్జించాడు. నేను ఈ హోటల్ను నిర్మించాను, దాని పునాది నేను వేశాను. ఫీల్డ్ వర్క్ చేయడం స్టార్ట్ చేయండి, లేదంటే జాబ్ వదిలేసి వెళ్ళిపోండి అన్నాడు. మోహన్ లాల్ సూరజ్ను దగ్గరగా పిలిచాడు. అతని భుజం మీద చెయ్యి వేసి, మీ వద్ద డబ్బు లేదు, కానీ మీ హృదయంలో మానవత్వం ఉంది. ఇది నిజమైన సామర్థ్యం, కాబట్టి మీరు ఈ పదవికి అర్హులు అని చెప్పి మోహన్ లాల్ చిరునవ్వు నవ్వాడు. తర్వాత అతను రిసెప్షనిస్ట్ ప్రియా సక్సేనా వైపు చూశాడు. ప్రియా వణుకుతోంది. మోహన్ లాల్ అన్నాడు, ప్రియా, ఇది మీ మొదటి తప్పుగా భావించి నేను నిన్ను క్షమిస్తున్నాను. కానీ గుర్తుంచుకోండి, ఈ హోటల్లో ఎవరిని వారు వేసుకున్న బట్టలతో వాళ్ళేంటి అనేది నిర్ణయించవద్దు. ప్రతి మనిషికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అన్నాడు. దాంతో ప్రియ చేతులు జోడించి ఏడ్చింది. మోహన్ లాల్ చుట్టూ చూసి బిగ్గరగా అన్నాడు, వినండి అందరూ, ఈ హోటల్ ధనవంతుల కోసం మాత్రమే కాదు, మానవత్వమే నిజమైన గుర్తింపు. ధనవంతులు పేదల మధ్య వివక్ష చూపినా వారిక్కడుండడానికి అర్హులు కాదు అన్నాడు సీరియస్గా.
నిన్నటి వరకు తనను హీనంగా భావించిన మోహన్ లాల్ వైపు అందరూ గౌరవంగా చూడ్డం మొదలుపెట్టారు. ఈరోజు ఆయనకు అందరూ నమస్కరించారు. ఆ రోజు తర్వాత హోటల్ వాతావరణం పూర్తిగా మారిపోయింది. సిబ్బంది ఇప్పుడు ప్రతి గెస్ట్ని గౌరవంగా చూడడం స్టార్ట్ చేశారు. మోహన్ లాల్ హోటల్ నిర్మించడమే కాకుండా మానవత్వానికి పునాది వేశారని ప్రజలు కామెంట్స్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.